నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. మీ ముందుకు ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ఒక గంట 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 క్రితం ఒక వీడియో చూసిన, తెలుసు మీ అందరికీ, హుజురాబాద్ ఆనిముత్యం తెలుసు కదా, కౌశిక్ రెడ్డి. ఈ కౌశిక్ రెడ్డి వీని చిల్లరగా అన్నా, వీని అవలగా అన్నా, అసలు ఏమనాలా? ఒకసారి మీరు ఫస్ట్ ఒక వీడియో చూడండి, మీకు చూపిస్తా. ఏమైందంటే హుజురా అది కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో సమీక్షా సమావేశం జరిగింది ఈరోజు. ఆ జరిగిన నేపథ్యంలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ మీద ఎట్లా మాట్లాడిందో ఒకసారి మీరు చూడండి, వీడియో చూపి ఒకసారి ఒకసారి చూడండి. వీడు వీధి రౌడా లేకపోతే అసలు చూడండి, సమీక్ష సమావేశంలో అక్కడ చాలా మంది, ఒక ముగ్గురు ముగ్గురు ఎమ్మెల్యేలు, చాలా మంది అక్కడ కలెక్టరు వాళ్ళందరూ ఉన్నారు అక్కడ సంబంధించిన వాళ్ళు. ఎట్లా మాట్లాడతాను చూడండి. ఆగో ఫాల్తుగా బాడకావు, సిగ్గులేనడా బాడకావు, ఏం మాట్లాడుతున్నావు రా అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. వీనికి చెప్తా ఉన్నా, అరే నువ్వే పార్టీలకి వెళ్ళొచ్చావురా కౌశిక్ రెడ్డి, అరే నువ్వు ఒక్కనే ఉన్నారా బీఆర్ఎస్ పార్టీలా, ఎమ్మెల్యేలు ఎవరు లేరా? అవునా నా కొడుక, ఎందుకురా ఈ చిల్లరేషాలు నీకు? చిల్లర కానివా రోడ్డు మీద తిరగటం కూడా ఎమ్మెల్యే అని మర్చిపోయినావరా? అవునా నా కొడుక, గిదారా నువ్వు చేసేది లుచ్చా నా కొడుక? ఏం ఏమంటున్నారా నేను నేను ఒకసారి ఏంద్రా బాయ్, ఏంది ఏం మాట్లాడుతున్నావు అన్నా కూడా ఇంటాడు అందరూ. ఆగో ఈయన లేడా కమల కమలాకర్? ఆగో అలా అక్కడ ఉన్న వాళ్ళు అందరూ అంటున్నారు కౌశిక్ నువ్వేం మాట్లాడుతున్నావు అని. అయినా కానీ నీకు సిగ్గు లేదు, నేను మెచ్చుకుంటున్నాను అనుకుంటున్నావు వాళ్ళన్నా జనాలు? ఈ ఎమ్మెల్యే మంచోడు అనుకుంటున్నావు, కౌశిక్ రెడ్డి అంటే మంచి పేరు ఉంది అనుకుంటున్నావా? అరే హుజురాబాద్ బై ఎలక్షన్లో ఈటల రాజేందర్ అంటూని ఎక్కడ డ్యామేజ్ చేయాలని చెప్పి ఒక చిల్లరని తీసుకొచ్చి, ఒక చిల్లర కుక్కని తీసుకొచ్చి నిన్ను పెట్టిర్రు బీఆర్ఎస్ పార్టీ తరఫున. ఎందుకు పెట్టిర్రు తెలియదా నీకు? బీఆర్ఎస్ పార్టీలకే తీసుకుంటారు, సడన్గా తీసుకొని నీ కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ ఇస్తారు, ఇన్ఛార్జ్ ఇచ్చి ఎమ్మెల్సీ ఇస్తారు, ఎమ్మెల్సీ ఇచ్చి విప్ ఇస్తారు, వెనక ముందర కా నాలుగు కాన్వాయిలు, వెనక నాలుగు కాన్వాయిలు, పోలీస్ వెహికల్స్ ఇస్తారు సైరన్తోని. ఎందుకు ఇచ్చారు నీకు? ఎందుకు ఎందుకు ఇచ్చారు నీకు? ఈటల రాజేందర్ అంటూ డ్యామేజ్ చేయాలా, వాడిని తిట్టాలా, ఒక చిల్లర కుక్క కావాలా అని చెప్పి నీకు ఇచ్చిర్రు.
ఇక్కడ గంగుల కమలాకర్ లేడా అండి? ఏ పార్టీలోకి వెళ్ళి వచ్చింది గంగుల కమలాకర్? టీడీపీలోకి వెళ్ళి రాలేదా? అరే నువ్వే ఉన్నావరా బాయ్ మొగనివి ఎమ్మెల్యేగా, ఎవరు లేరా మాట్లాడుతందుకు? ఎందుకు ఈ చిల్లర వేసారు చిల్లర కథలు? కాన్స్టిట్యున్సీ ఖర్చు చూడు నేను ఏమంటున్నారో. ఈ అవలగాని అనవసరం గెలిపించిన ఈ బర్రె గొంతు వేసుకొని కొడతాడు ఇగో నోరు నొప్పిలో పెట్టుకొని. పార్టీ అధికారంలోకి వస్తే నీకు మినిస్టర్ పదవి ఇస్తారు అనుకుంటున్నావు? ఇట్లా కొడితే వాడుకొని పక్క జరుపుతారు ఇట్లా నిన్ను. మొన్న వాళ్ళే పరిచయం అవుతారు నువ్వు లొల్లి పెడతా అంటే ఓ మీటింగ్లా. అరే ఎమ్మెల్యే సంజయ్ ఏజ్ ఎంత, నీ ఏజ్ ఎంతరా? ఆయన ఆయన ఏజ్ కన్నా రెస్పెక్ట్ ఇయ్యవా? కనీసం మీ నాన్న వయసు ఉంటుంది ఆయనది. అరే అవులా నా కొడుక, వేస్ట్ నా కొడుక అని తిడతావా? నువ్వు గతంలో కేసీఆర్నే తిట్టినావు, నీ అవులా కానీ నువ్వు కేసీఆర్ తిట్టిన వీడియోలు లేవారా? నువ్వు మనిషి అని మాట్లాడుతున్నావా? నీకు ఎమ్మెల్యే అంటే మర్యాద ఉండదు, గవర్నర్ అంటే మర్యాద ఉండదు, ఓ అధికారులు అంటే మర్యాద ఉండదు, ఓ మహిళా అధికారులు అంటే మర్యాద ఉండదు, ఓ కులస్తులు అంటే మర్యాద ఉండదు, ఓ కులములకు మర్యాద ఇయ్యవు, ఏ కులమైన కులంతో దూషిస్తావు, ఓ గన్మెన్లు అంటే మర్యాద ఉండదు, ఓ డ్రైవర్లు అంటే ఉండదు, ఓ జర్నలిస్టులు అంటే ఉండదు. ఎవరికి రా నువ్వు మర్యాద ఇచ్చింది అవులాగా చిల్లరగా? నేను ఇంకేం తిడతారా నిన్ను? చిల్లర నా కొడుకు గీ చిల్లర వేసారా నువ్వు వేసేది? నువ్వు చేసిన పని ఎక్కడ వాళ్ళు మెచ్చుకుంటున్నారా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందా? వీడిని తీసుకుపోయి లోపలే తొక్కగా ఈ అవలాగాన్ని. ఓ వరెస్ట్ క్యాండిడేట్ వీడు. ఆంబోతు లెక్క పెరిగింది కానీ మెదడు పెరగలే. నోరు ఎట్లా ఎట్లా కప్ప తెరిచినట్టు తెలిసింది అవలాగారు. మీ నాన్న వయసు ఉంటుందా సంజయ్ది? సంజయ్ గారిది ఆయన ఎమ్మెల్యేరా? నువ్వు పోరని, నువ్వు మొన్న మొన్న ఎమ్మెల్యే అయినా ఒకసారి అవులాగా. ఇంకేం మాట్లాడుతున్నాడు వినండి ఒకసారి. ఆయన కొట్ట కొట్ట పోతున్నాడు ఆయన. ఎందుకు మాట్లాడతాడు
కౌశిక్
చూడు.
You can be
ఆడ శ్రీధర్ బాబు మంత్రి మినిస్టర్ శ్రీధర్ బాబు కూడా ఉన్నా ఉన్నాడు. ఇక చూడు ఎట్లా చెయ్యి చేసుకుంటాడో ఇక చూడండి. అగో చూడండి, ఆయన నూకేస్తా ఉన్నాడు పట్టుకొని. అవులాగాడు ఏం మనిషి. ఇక బయటకు వచ్చి ఏం మాట్లాడతాడు?
కొడుకులతో కూడా మైకిచ్చి మాట్లాడిస్తారు.
ఆగో అమ్ముడు వేన కొడుకులు అమ్ముడు వేన కొడుకులు అంటే నువ్వే పార్టీలోకి వెళ్ళి వచ్చినావురా? నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి రాలే? నిన్నేమంటారా మరి? నువ్వు బాగా మాట్లాడుతున్నావు ఇలా ఇలా బాగా మాట్లాడితే రేపు పొద్దుగా అధికారంలోకి వస్తే మినిస్టర్ ఇస్తారు అనుకుంటున్నావా? తీసి బయటికి మింగుతారు. నీలాంటి పార్టీలో పెట్టుకుంటారా? ఏదో ఇప్పుడు ఒక ఒర్రటోడు కావాలని చెప్పి ఎమ్మెల్యే లేరా మీ పార్టీలో? ఎవరు ఉరతలేరే మరి నీ లెక్క? నీకు తెలుస్తలే నేను ఎట్లా వాడుకుంటారో.
ఇక ఇంతేనా నువ్వు మారావు? ఇక నీ నీ బతుకంతా ఇంతేనా? అయ్యా చిల్లర బతుకు, చిల్లర వేషాలు వేసుకుంటా ఎప్పుడు మీడియాలో హైలైట్ కావాలని చెప్పి. ఏ ఈయన కాదా గంగుల కమలాకర్ కాదా సీనియర్ నాయకుడు కాదా ఆయన? ఆయన ఎందుకు మాట్లాడతలేడు? నీతో ఎందుకు మాట్లాడిస్తున్నారు? నీకు అర్థమవుతుందా? అరే అమ్మ సిగ్గు పోతుంది హుజురాబాద్ అని చెప్పుకుంటే. హుజురాబాద్ పేరును etela Rajender ఎక్కడ తీసుకపోయాను, నువ్వు ఎక్కడ దిగదార్చినావు నువ్వు? ఇక హుజురాబాద్ అంటే ఓ గావాడ ఛీ అని అడిగిపోయింది. ఛీ ఇక నువ్వు మారవు. Thank you.